మహానటుడు స్వర్గీయ తారక రామారావు గారి చేతుల మీదుగా ప్రారంభమైన వైజయంతి మూవీస్ సంస్థ ఎన్నో విజయాలు సాధిస్తూ సిల్వర్ జూబ్లీ ఇయర్లోకి అడుగుపెట్టి నిర్మించిన చిత్రం ఇంద్ర. మెగాస్టార్ చిరంజీవితో జగదేక వీరుడు, అతిలోక సుందరి, చూడాలని ఉంది వంటి మెగా హిట్స్ నిర్మించిన తర్వాత తీసిన హ్యాట్రిక్ చిత్రం ఇంద్ర. ఈ సినిమా అఖండ విజయం సాధించిన తర్వాత దాదాపు ఇరవై ఏళ్ల క్రితం తెలుగులో ముప్పై కోట్లకు పైగా సాధించిన తొలి చిత్రంగా సరికొత్త రికార్డు సృష్టించింది. రాయలసీమ ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్లో రూపుదిద్దుకున్న ఈ సినిమాలో ఇంద్రసేనారెడ్డిగా మెగాస్టార్ అభినయానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. శత్రువుల గుండెల్లో నిద్రపోయే రాయలసీమ వీరుడు ఇంద్రసేనారెడ్డి వారణాసిలో శంకర్నారాయణ పేరుతో టాక్సీ డ్రైవర్గా సాదాసీదా జీవితాన్ని ఎందుకు గడపాల్సి వచ్చింది అన్న కథతో దర్శకుడు బి గోపాల్ చేసిన మాయాజాలం ప్రేక్షకుల్ని అమితంగా ఆకట్టుకుంది. ఈ సినిమాలో తొలిసారిగా ఫ్యాక్షనిస్ట్గా చిరంజీవి నటించారు. వయస్సును వెనక్కి మళ్లించి మెగాస్టార్ చేసిన మాయ ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసింది. మృగరాజు, డాడీ సినిమాల అపజయంతో ఒక విధమైన అసంతృప్తితో ఉన్న మెగాస్టార్కు మంచి బూస్ట్ ఇచ్చి మెగాస్థానంలో ఇంద్ర సినిమా నిలబెట్టింది. ఈ చిత్రం ప్రారంభించడానికి ముందు నిర్మాత అశ్విని దత్ మెగాస్టార్ చిరంజీవి దగ్గరకు వెళ్లి, బాస్, నిర్మాతగా నాకు ఇది silver jubilee year, prestigious film తీయాలి, అది నా భూతో నా భవిష్యత్ అనే రేంజ్లో ఉండాలి. ఆ సినిమాలో మీరు హీరోగా నటిస్తేనే అది సాధ్యమవుతుంది. సో మీరు సినిమా చేయాలి బాస్ అనగానే చిరంజీవి సరే అన్నారు. మెగాస్టార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే రచయిత చిన్ని కృష్ణను పిలిచి మంచి కథ తయారు చేయమన్నారు అశ్విని దత్. మొదట గోదావరి బ్యాక్ డ్రాపులో ఒక కథ తయారు చేశారు చిన్ని కృష్ణ. అది ఎవ్వరికీ నచ్చలేదు. వారణాసి నేపథ్యమైతే కొత్తగా ఉంటుంది అనుకున్నారు. చిన్ని కృష్ణ, పరుచూరి వెంకటేశ్వరరావు వారణాసి వెళ్లి నెల రోజులు అక్కడే ఉండి కథ ఫస్ట్ హాఫ్ తయారు చేసుకుని వచ్చారు. చిన్ని కృష్ణ ఈ కథ చెప్పగానే దర్శకుడు గోపాల్కి నచ్చింది. కానీ ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ కథే కథ అన్నారు. ఒక దశలో అశ్విని దత్, గోపాల్ ఈ కథను పక్కన పెట్టి మరో కథను చూద్దామనుకున్నారు కూడా. అయితే మెగాస్టార్ చిరంజీవి ఈ సినిమా చేస్తే అద్భుత విజయం సాధిస్తుంది అనే నమ్మకం పరుచూరి గోపాలకృష్ణకు ఉంది. ఈ కథ చిరంజీవికి చెప్పి చూద్దాం అని అశ్విని దత్ గోపాలకి నచ్చ చెప్పి ఒప్పించారు. మెగాస్టార్ దగ్గరకు వెళ్లి, సార్, ఇది వండిన కూర కాదు, మార్కెట్ నుండి తెచ్చిన మటన్ అనుకోండి, ఇంకా కూర వండలేదు, మసాలాలు వేయలేదు అని చెబితే చిరంజీవి నవ్వి కథ చెప్పమన్నారు. కథ ఆయనకు బాగా నచ్చింది. బాగుంది, తప్పకుండా చేద్దాం అని కొన్ని సూచనలు ఇచ్చారు. రెండు వేల ఒకటి డిసెంబర్ ఇరవై ఏడున వారణాసిలో ఇంద్ర షూటింగ్ ప్రారంభమైంది.
డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి హోటల్ గ్యాంగాస్లో జరిగిన వేడుకలు మెగాస్టార్ చిరంజీవి రెండు వేల రెండుకు స్వాగతం పలికారు. ముంబై నుంచి సోనాలి బింద్రే, పునీత్ ఇసర్, ముఖేష్ రిషి, చెన్నై నుంచి ప్రకాష్ రాజ్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, హైదరాబాద్ నుంచి శివాజీ, బ్రహ్మానందం, తనికెళ్ల భరణి, ఏవీఎస్, ఎంఎస్ నారాయణ ఇలా డెబ్బై రెండు మంది ప్రముఖ నటీనటులు లక్నో, వారణాసి, అయోధ్యలో జరిగిన షూటింగులో పాల్గొన్నారు. ఇంతమంది ఆర్టిస్టులతో అవుట్డోర్లో షూటింగ్ చేయటం ఓ రికార్డే అని చెప్పాలి. ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన ఓ ఉదాత్తమైన ఓ పాత్రను చిరంజీవి ఇందులో పోషించారు. ప్రజల కోసమే పుట్టిన నాయకునిగా ఆయన పోషించిన పాత్ర ప్రతి ఒక్కరిని అలరించింది. పాటల్లో, ఫైట్స్లో మెగాస్టార్ చలాకీగా కనిపించి యువతరాన్ని హోరెత్తించారు. మెగాస్టార్ నటనకు నంది బహుమతిని అందించింది ఇంద్ర చిత్రం. విడుదలైన తొలి ఆట నుంచే ఇంద్రకు అదిరిపోయే టాక్ వచ్చింది. బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్ కావటంతో నెల రోజుల పాటు థియేటర్లు జనంతో కిక్కిరిసిపోయాయి. అర్ధరాత్రి దాటినా ప్రేక్షకులు వస్తుండటంతో చాలా థియేటర్స్లలో తెల్లవారే వరకు వరుసగా షోలు వేయాల్సి వచ్చింది. ఇంద్ర సినిమా ఇరవై సంవత్సరాల క్రితం ఆ రోజుల్లోనే పద్దెనిమిది కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి ముప్పై రెండు కోట్ల షేర్ సాధించి మెగాస్టార్ చిరంజీవి రేంజ్ను మళ్లీ అమాంతం పెంచిన సినిమా ఇంద్ర. టికెట్స్ దొరక్కపోవడంతో బ్లాక్లో టికెట్ కొనడానికి కూడా ప్రేక్షకులు వెనకాడేవారు కాదు. రెండు వేల రూపాయలకు బ్లాక్లో టికెట్స్ అమ్మడం ఆ రోజుల్లో సంచలనం సృష్టించింది. సమయానికి చేతిలో డబ్బు లేకపోవడంతో ఆ రోజు ఎలాగైనా సరే ఇంద్రా సినిమా చూడాలి అనే పట్టుదలతో జంగారెడ్డిగూడెంలోని ఒక వ్యక్తి తన చేతికి ఉన్న ఉంగరాన్ని అమ్మేసి నాలుగు టికెట్స్ కొని ఫ్యామిలీతో సినిమా చూశారట. ఈ విషయాన్ని చిత్ర దర్శకుడు బి గోపాల్ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. దీనిని బట్టి ఇంద్రా సినిమాకు ఎలాంటి క్రేజ్ ఉండేదో ఊహించుకోవచ్చు.